హలో, ఎప్పుడు వస్తావు?
హలో, ఎప్పుడు వస్తావు అనగానే అయిపోతుందా? ఇక్కడ ఎన్ని పనులు సగబెట్టుకొని రావాలి. ముఖానికి పౌడర్ కొట్టుకొని హాయిగా ఆటో ఎక్కిపోయినావు నువ్వు. కానీ నాది అట్లా కాదు కదా. బర్రె ఉండే, గొర్రె ఉండే, పొలం ఉండే, పొట్లకాయ ఉండే.
పొట్లకాయలు ఎక్కడి? మన బాయ్ కన్నా?
ఇప్పుడు అవసరమానే? ఇప్పుడు అవసరమా? నీ అవ్వ రామాయణం తినట రామునికి సీత ఏమవుతుంది అన్నదట నీ అసంటిది.
ఎవరు?
మీ ముత్తాత పెళ్ళాం.
ఏమైంది బిడ్డ, అల్లుడేమన్నా అన్నాడా?
ఇగో నువ్వే మాట్లాడు.
హలో అల్లుడు.
అత్తమ్మ మంచిగా ఉన్నారా?
మేము మంచిగానే ఉన్నాం కానీ పండుగ రేపేనే, నువ్వు ఎప్పుడొస్తావు?
తెల్లారి లేవంగానే అత్త అత్తమ్మ, ఎందుకంటే మబ్బుల బర్రెకు పాలు విండాలి కదా, లేకపోతే ఎప్పుడో అత్తో.
ఒక్కనాడు ఎవరికైనా అప్పచెప్పి రారాదు బిడ్డ.
ఎవలకు చెప్పిన దండగే అత్త, అది దొంగ బర్రె, ఇస్తే నాకే ఇత్తది పాలు.
సరే తీ, పొద్దుగాలని రాగాని ఇగో ఫోన్ బిడ్డకిస్తున్నా, మాట్లాడు.
సరే.
హలో చెప్పు.
చెప్పు దిగరాక కొడతా. పని విని ఉన్నప్పుడు ఫోన్ చేద్దాని చెప్పినా కదా, ఫోన్ పెట్టాయి. ఏంద్ర పోరగాళ్ళు గుడ్లు పెద్ద చేసుకొని నన్నే చూస్తారు?
నిన్న మా స్కూల్లో మా మేడం ఒక పాఠం చెప్పింది.
అయితే
అందులో అన్ని జంతువులే ఉన్నాయి, ఒక గుడ్డేలు కూడా ఉంది.
ఉంటే
ఆ బుక్లో ఉన్న గుడ్డేలు మా ఊర్లోకి ఎప్పుడు వచ్చిందా అని చూస్తాను.
గుడ్డెలుగా ఏడగన పడుతుందిరా నీకు?
అటు ఇటు కాదు, అద్దంలో సార్ నిన్ను నువ్వే చూసుకొని ముఖం కనబడుతుంది.
ఏంద్ర పోరగాళ్ళు నన్ను గుడ్డెలుగా అంటారా? ఇంతంత లేరు. నా బతుకు పాడుగాను. నేను నిజంగానే గుడ్డెలుగు లెక్కున్నానా? అరే శంకర్గా, 101 జిల్లాల్లో నీ అంత అందగారు లేరురా. పో మీ అత్తగారింటికి పోతా.
అల్లుడు ఇదేనా రావడం?
ఏ లేదు మామా, రాత్రి వచ్చి పక్క సందులో వండుకున్నా, తెలివి రాగానే వస్తానా.
జోక్ చేసిన మామ ఎట్లుంది నవ్వురి?
సునీత అల్లుడు జోగు చేయిందంటే నవ్వరాట నవ్వు.
ఇప్పుడు పని బాగుంది కానీ పని అయినాక తీరిగ్గా నవ్వుతా, మీరైతే లోపల రాన్రి.
అత్తకు జోకు నచ్చనట్టున్నది మామ.
అల్లుడు మగ్గు తీసుకొని కాలు కడుక్కో.
అట్టి మగ్గిత్తే కాళ్ళు ఎట్లా కట్టుకోలే మామ, నీళ్ళు కూడా ఇయ్యి.
అల్లుడు మళ్ళీ జోగు చేసిండు.
ఏ జోక్ కాదు, సీరియస్గానే నీళ్ళు.
గోలలో నీళ్లున్నాయి కడుక్కో. అల్లుడు దాయిగా కూర్చుందు. సునీత లుంగి తీసుకురా, అల్లుడు కట్టుకుంటాడు. ఆ అల్లుడు కూసో.
నువ్వు కూడా కూర్చో మామ.
అమ్మో అల్లుని ముందర నేను కూర్చున్నాడా? అత్తకు తెలితే మెత్తగా దంతది.
ఏ అత్తతో నేను చెప్తా కానీ నువ్వు కూర్చో.
నువ్వు ఎప్పుడద్దు, నేను కూర్చున్నాడద్దు.
అరే ఏం కాదు మామ కూర్చో.
ఎప్పుడు తిన్నావో ఏమో, ఇవి తిని బిడ్డ.
అయ్యో నేను రాగానే తినచ్చిన అత్తమ్మా.
అయితే మళ్ళీ తిను.
నువ్వు కూడా తిను మామా.
నేనా? నేను ఎప్పటికీ మెత్తగానే ఉంటా, నువ్వు తిను. ఫ్యాన్ వేయన్నా?
ఏ చల్లగా ఉన్నది అయితమే కానీ సప్నేది
ఆగో వచ్చినవా?
రావద్దనుకున్నావానే?
అట్లా అనుకుంటావనే కదా గిన్నిసార్లు ఫోన్ చేసింది.
అబ్బా అదైతే నిజమేనే. అప్పుడోడన్నా గిన్ని సార్లు ఫోన్ చేయడే, ఒక్కటే పని పెట్టుకున్నావు కదా.
సరేది, ఇప్పుడు మన ఇద్దరిలో ఎందుకు?
అల్లుడు నువ్వు రాక రాక వచ్చినావు, నీకు మర్యాద చేయాలి. ఏం కావాలో చెప్పు.
10 లక్షల కట్నం ఇస్తావా? తీసుకుంటా.
అల్లుడు మళ్ళీ జోగు చేసిండు. సునీత అయినావే, అల్లునికి 10 లక్షల కట్నం కావాలట.
ఈయనేంది నిజం చెప్పిన జోక్ అంటాడు.
ఆయన అంతేగాని ఇంటికాడ అందరు మంచిగా ఉన్నారా?
అబ్బా నువ్వు ఒక్కదానివే అడిగినవే మంచిగున్నరా అని.
ఆగో ఎవరింటి మీద వాళ్ళకు ప్రేమ ఉండదా?
అల్లుడు గా దూలం నారాయణ గౌడుకు కళ్ళు చెప్పిన తాళల్లా తాగదంపా, సూపర్ ఉంటుంది.
మంచిగా ఉంటుందా మామ?
ఒక్కసారి తాగితే నువ్వు వదిలిపెట్టలేవు.
దూరం నారాయణ గంత మంచిది వస్తాడా?
చెట్టు మీది కళ్ళు పోతాడు.
సరే మామ పోదాంపా.
ఓర్ని అవ్వ, ఇదంతా కలనా? మా అత్త మామ నన్ను మంచిగానే చూసుకున్నారు కదా. మామ నేను అత్తానా, సీసా రెడీ ఉంచు. కలల్నే ఇంత మంచిగా చూసుకుంటే నిజంగా ఎట్లా చూసుకుంటారో ఏమో. పోతా. ఎవరు అత్తలేరేంది?
అగో ఏంది గాన్నే ఆగినావు? ఇంట్లో కత్తవరావా? నడు.
అత్తమామలు స్వాగతం పలుకుతారు అనుకుంటే ఒక్కరు సప్పుడు ఎత్తలేరేంది? ఏదో తేడా కొడుతుంది నాకు.
ఏం చూస్తాన్నావు? ఆ గోళం కాడ కాలు కడుక్కొని ఇంట్లోకి రా.
అయ్యో, నా కాళ్ళు నేనే కట్టుకొని రావన్నానే.
ఏ కాదు, నీ కాలు కడగడానికి జీతగాలం పెడతా, చక్క కడుక్కొని ఇంట్లోకి రా.
అగో, ఇది కూడా తేడాగానే మాట్లాడుతుంది ఏంది? అమ్మా,
ఎప్పుడొచ్చినావు బిడ్డ?
ఇప్పుడే వచ్చిన అత్తమ్మ.
కూసో, నేను మామని పిలుచుకొత్తా.
అగో అల్లుడు ఎప్పుడు వచ్చినావు?
ఇప్పుడే వచ్చిన మామయ్య.
కూసో, అత్తని తీసుకొస్తా.
సరే. అగో, మామని తీసుకొస్తా అని అత్త వేంది, అత్తని తీసుకొస్తా అని మామ వేండు. ఏం జరుగుతుందబ్బా?
తింటావా?
ఏ లేదే, ఒక్క పొద్దు. నీ అబ్బా గుద్దుతే మూతి ముక్కు ఒక్కటి కావాలి. తింటావా అని అడుగుతాను, నేను తింటే నీ అవ్వగారు సొమ్ము ఏమన్నా అయిపోతుందానే?
గింతదానికి ఏం గంట మొత్తుకోబడుతుంది? నేనేమన్నా ఓ గురులాడతాను.
గురుకు రాకపోతే ఏం చేయాలనే? అక్కడి నుంచి ఇక్కడికి వచ్చే వరకు కడుపులో గాసం అంతా అరిగిపోయింది. మీ అమ్మ ఏమో మామని తీసుకొస్తా అని అటుపోయింది, నువ్వేమో ఇక్కడికి వచ్చి తింటావా అని అడుగుతానవేందే?
ఏంది అల్లుడు ఏమో అంటున్నావు?
ఏ ఏం లేదత్తా, బాయికాడ ఎక్కడ పని అక్కడ ఉన్నది, చీకటి పడ ముందుకు పోతానే అంటానా.
అయ్యో తినకుండానే పోతావా అల్లుడు?
అమ్మ ఇప్పటికీ తినవా అన్నది, ఇక తినే పోతా. ఏమండినవత్త, తినే పోతా, అప్పటికి లేట్ అవుతుంది.
ఇవాళ బాలమ్మ కాడ కోని కొద్దామనుకున్నాం, కానీ సోమవారం వచ్చింది, అందుకే కొయ్యలే.
అయ్యో ఈ వారాలు ఎంత పని చేసే.
అయితమే అల్లుడు, నువ్వు వస్తున్నావని మామని మటన్ తెమ్మని పంపించిన.
మరి తెచ్చిండా?
ఏడ బిడ్డ, మామ పోయేసరికి మటన్ అంతా అయిపోయిందట.
మామ పోయేసరికి మటన్ అయిపోయిందా? అయ్యో అయ్యో, కూర తింటేనే చుట్టం అవుతారా అత్తమ్మ? ఇంటల్లు నేనే సర్దుకపోతుంది.
నేను కూడా ఇదే అన్నా, మీ మామ ఇంకో ఊరికి పోయి మటన్ తెస్తా అంటే అల్లుడు ఏమనుకోడుతీ అని.
మా అత్తమ్మ ఎంత మంచిదా. కొత్తగా ఉన్నప్పుడే అల్లుడు, పాత పడితే గిల్లుడే.
తినల్లుడు, పాత తొక్కు కమ్మగుంటది.
అయ్యో అత్త, నాకు తొక్కంటే మస్తు ఇష్టం, ఇంకింతదేవా ఇది సరిపోదు. అత్తగారింటికి పోతే మర్యాదలతోటి చంపుతారనుకుంటే పాత తొక్కేసి కుక్కుతారేంది నోట్లే.
Hi friends, welcome to మా ఊరి కథలు.
hi friends,
మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.
సబ్స్క్రైబ్ చేయండి.
అబ్బా గా గంట అయితే గట్టి కొట్టురి.
కొడతారు పాయే.
నువ్వు బ్యాగ్ పట్టుకొని ఇట్టనే తిరుగు.